Durga bakthi news స్వాగతం. శ్రీరామనవమి పర్వదినాన్ని వైభవంగా జరుపుకున్నారు. దేశవ్యాప్తంగా వైభవోపేతంగా జరుపుకున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తులతో కిటకిటలాడాయి. ఉత్తరప్రదేశ్లో అయోధ్య రామ మందిరానికి భక్తులు పోటెత్తారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని సూర్య భగవానుడి కిరణాలు బాలరాముడి విగ్రహం నుదుటిన తాకాయి. మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు సూర్యకిరణాలు విగ్రహం నుదుటిని స్పృశించాయి. ఈ కార్యక్రమానికి Surya tilak అని పేరు పెట్టారు. మూడు నుంచి మూడున్నర నిమిషాల పాటు సూర్యకిరణాలు వెలుగులో బాలరాముడు భక్తులకు దర్శనమిచ్చారు. ఆ సమయంలో రామమందిరం గర్భగుడిలో విద్యుత్ దీపాల అన్నిటినీ ఆర్పివేశారు. సూర్యకిరణాలు హారతి వెలుగులో మెరిసిపోయాడు. అత్యంత రమణీయంగా కనిపించాడు. యాభై ఎనిమిది ఎంఎం డయామీటర్ల మేర విస్తీర్ణం గల లెన్సులను అమర్చారు. వాటి మీద సూర్యకిరణాలు పడి అవి విగ్రహం ప్రతిబింబించేలా ఏర్పాట్లు చేశారు. దీనికోసం రూర్కీలోని Council of Scientific and Industrial Research Central Building Research Institution సైంటిస్టుల సహకారాన్ని తీసుకుంది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ దీనికోసం శక్తివంతమైన అద్దాలు, లెన్సులను ఉపయోగించింది. ఈ వైభవాన్ని ప్రత్యక్షంగా తిలకించే అవకాశం భక్తులకు కలిగింది. భక్తులు దీన్ని తిలకించడానికి ఆలయం పరిసరాలు, అయోధ్యలో మొత్తం వంద ఎల్ఈడి స్క్రీన్లను అమర్చారు. ఐదు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల నిడివి ఉన్న ఈ కాంతికిరణం బాలరాముని నుదిటిని తాకింది. ఈ చారిత్రాత్మక సృష్టి కోసం ఒక ప్రత్యేక పరికరాన్ని డిజైన్ చేశారు. ఈ సూర్యకిరణం మూడు నుంచి మూడు పాయింట్ ఐదు నిమిషాల పాటు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కనిపించింది. అద్దాలు, ఇతర శక్తివంతమైన లెన్సులను ఏర్పాటు చేయడం ద్వారా ఈ సూర్యకిరణం సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకే ఆయన నుదుటిపై పడిందని తెలుస్తుంది. రూర్కీలోని కేంద్ర భవన్ పరిశోధన సంస్థ శాస్త్రవేత్త డైరెక్టర్ డాక్టర్ ప్రదీప్ కుమార్ కామచర్ల ఇందుకు నేతృత్వం వహించారు. గుడి పైభాగంలో ఏర్పాటు చేసిన వ్యవస్థ ద్వారా సూర్యకిరణాలను అద్దాలు, లెన్సుల ద్వారా గర్భగుడిలోకి ప్రవేశించినట్లు డాక్టర్ రామచంద్ర వివరించారు. చిట్ట చివరి అద్దం, లెన్సులు తూర్పు వైపు ఉన్న శ్రీరాముడి నుదుటిపై పడేటట్లు ఏర్పాటు చేయడంతో కిరణాలు ఖచ్చితంగా ఇక్కడే పడ్డాయి. రిఫ్లెక్టివ్ అద్దాలు, లెన్సులను ఏర్పాటు చేసి సూర్యకిరణాలు దేవాలయం మూడో అంతస్తు నుంచి గర్భగుడిలోకి నేరుగా ప్రసరించేటట్లు చేశారు. ఇందుకు సోలార్ ట్రాకింగ్ వ్యవస్థను ఉపయోగించినట్లు తెలుస్తుంది. ఈ రెండు సంస్థలతో పాటు ఆఫ్రికా అనే ఆప్టికా అనే అద్దాలు, లెన్స్ల తయారీ సంస్థ సహకారం కూడా ఎంతో ఉంది. సూర్యకిరణం వీక్షించిన మోడీ. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా అయోధ్య ఆలయంలో అద్భుత దృశ్యం కనిపించింది. బాలరాముడి నుదుటిపై సూర్యభగవానుడు దిద్దిన తిలకం చూసి భక్తకోటి పులకించిపోయింది. ప్రత్యక్ష ప్రసారంలో ఆ అపూర్వ దృశ్యాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీక్షించారు. చిత్రాలను సోషల్ మీడియాలో పంచుకున్న ప్రధాని భావోద్వేగానికి గురయ్యారు. నల్బడి అస్సోం ర్యాలీ తర్వాత రామ్లల్లా నుదుటిపై సూర్య తిలకాన్ని చూసి తరించారు. కోట్లాది మంది భారతీయులనే నాకు కూడా ఇది ఎంతో భావోద్వేగ భరిత క్షణం. అయోధ్య చరిత్రలోని అత్యంత ఘనమైన రామనవమి ఉత్తమమైనది. ఈ సూర్య తిలకం వికసిత భారతం తీసుకునే ప్రతి సంకల్పాన్ని తన దివ్య శక్తితో మరింత ప్రకాశవంతం చేస్తుందని ఆశిస్తున్నాం. ఇది మన జీవితాలను కొత్త శక్తిని తీసుకురావాలని, కీర్తి పతాకాలతో మన దేశం కొత్త శిఖరాలను చేరుకునేలా నూతన స్ఫూర్తిని అందించాలని ఆకా ఆకాంక్షిస్తున్నా అని ప్రధాని రాసుకొచ్చారు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి, నచ్చితే షేర్ చేయండి. జై శ్రీరామ్.